సింగపూర్కి వచ్చిన వాళ్ళు ఎవరు ఈ ప్లేస్ అయితే అస్సలు మిస్ అవ్వరు. ఎందుకంటే మెయిన్ టూరిస్ట్ ఏరియాలలో ఈ ప్లేస్ ఒకటి. ఈ ప్లేస్ వచ్చేసి మెరీనా బే. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది కదా. ఇవాళ జనాలు కూడా ఎక్కువగా లేరు, ఎందుకంటే చాలా వర్షం పడుండే మేము వచ్చే ముందే. అండ్ మొత్తం సిటీ వ్యూ అంతా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మధ్యలో వాటర్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అండ్ మధ్యలో ఈ స్టోర్ చూసారా, ఇది Apple స్టోర్. ఎంత క్రేజీగా ఉందో కదా. నా ఫోన్ నేను ఇందులోనే తీసుకున్నా, అప్పుడు నాకు ఫోన్ కంటే స్టోరే ఎక్కువగా నచ్చేసింది. ఇదేంటో మెయిన్ ఎంట్రన్స్ ఎందుకో క్లోజ్ చేశారు. సో మేము మాల్ నుంచి మళ్ళీ ఎంటర్ అవుతున్నాం అన్నట్టు. చుట్టూ వాటర్ ఉన్నాయి, ఎలా ఎంటర్ అవ్వడం అని అనుకుంటున్నారా? సింగపూర్ ఏంటంటే చాలా చిన్న కంట్రీ. నార్మల్గా ఇక్కడ అండర్ గ్రౌండ్లోనే మాల్స్, మెట్రోస్ అన్నీ ఉంటాయి. సో మనం మళ్ళీ కిందికి వచ్చి ఇలా పైకి వెళ్ళిపోవడమే. ఇంకేంటంటే సింగపూర్లో ఐఫోన్ కాస్ట్ మన ఇండియాతో కంపేర్ చేస్తే ట్వంటీ థౌజండ్ తక్కువగా ఉంటుంది. బేస్ మోడల్స్ సేమ్ ఉంటుంది. ప్రో అండ్ ప్రో మ్యాక్స్ మాత్రం ట్వంటీ థౌజండ్ అలా తక్కువకి వస్తాయి. ఇంకా ఈ పైకి వెళ్ళిపోతే మనకి డైరెక్ట్ స్టోర్లోకి ఎంట్రీ అయిపోతాము. చూడండి ఎంత క్రేజీగా ఉందో కదా. ఈ స్క్రీన్ వచ్చేసి మనకి డెమోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఫోటోగ్రఫీ ఎలా తీయడము, వాటికి మనం డెమో బుక్ చేసుకోవచ్చు. లేదా నార్మల్గా స్టోర్ విజిట్ చేసినా కూడా కూర్చొని వాళ్ళు చెప్తుంటే వినొచ్చు. ఇంకా నార్మల్ స్టోర్స్ లాగానే ల్యాప్టాప్స్, ఫోన్స్ అన్నీ ఉన్నాయి. నేను ఇంకా వాచెస్ ఎంత ఉన్నాయా అని చెప్పి చెక్ చేస్తున్నా అన్నట్టు. ఈ చిన్న స్టోర్లో కూడా వీళ్ళు చూడండి అసలు ఎంతెంత పెద్ద చెట్లు పెట్టారో. అండ్ అప్పటికి ఇంకా నైట్ అయిపోయింది. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. సింగపూర్ అనగానే ఫస్ట్ కనిపించేది ఈ బిల్డింగే. ఇంకా ఇలాంటి మరిన్ని సింగపూర్ ముచ్చట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.